మరి ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణలో కూడా ఎవరైతే మరి అహింసా మార్గంలో స్వతంత్ర మన భారతదేశాన్ని తీసుకొచ్చి పెట్టినరో అటువంటి మహోన్నతమైన వ్యక్తి మహాత్మా గాంధీ గారు ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూనే మరి ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందికరమైన పరిస్థితులపై ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు, ఆదేశానుసారమే మెదక్లో ఈ రోజు పట్టణంలో ఇక్కడున్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మేము ఈ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వచ్చినప్పటి నుండి కూడా అనేక రకమైన ఇబ్బందులను ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఆరు గ్యారంటీలని మాయ మాటలు చెప్పి మోసపూరితమైన మాటలతో నాలుగు వందల ఇరవై హామీలను కూడా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి నాలుగు వందల ఇరవై రోజులు, నాలుగు వందల ఇరవై రోజులు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటికి కూడా ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆరు గ్యారంటీలో కూడా ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరని పరిస్థితి కనబడతా ఉంది. రైతులను మోసం చేసింది ప్రభుత్వం, మహిళలను మోసం చేసింది ప్రభుత్వం, ఆటో డ్రైవర్లు రోడ్డెక్కి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ కూడా రైతు భరోసా లేని కార్యక్రమాలు మరి రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ఖార్గే గారిని తీసుకొచ్చి డిక్లరేషన్ ఇప్పించిండ్రు. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు చేసింది కూడా ఏమీ లేదు. అదేవిధంగా సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ ఇప్పించిండ్రు. ఇప్పటి వరకు బీసీలకు చేసింది లేదు. బీసీ గణనను కూడా పక్కన పెట్టేసిన పా పాపాత్ములు వీరు. అదే విధంగా మరి యువజన యువజన డిక్లరేషన్ అని చెప్పేసి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి, అదేవిధంగా రైతు డిక్లరేషన్ అని చెప్పేసి రాహుల్ గాంధీని తీసుకొచ్చి డిక్లరేషన్లు ఇప్పించిండ్రు, అఫిడేవిట్లు ఇప్పించిండ్రు, గ్యారంటీలు ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చిండ్రు. కానీ దాంట్లో ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. అసలు అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. రైతులందరూ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ మొన్న కొన్న పంటకు బోనస్, సన్న వడ్లకు బోనస్ ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కేవలం రైతు భరోసాను పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఆరు వేలకే పరిమితం చేసి ఆరు వేలు కూడా మరి అందరికీ రాని పరిస్థితి కనబడుతుంది. జనవరి ఇరవై ఆరు నాడు అందరికి టింగు టింగు మని ఖాతాలోకి పైసలు వస్తాయని చెప్పిన ముఖ్యమంత్రి గారు మరి మార్చి వరకు కూడా వేస్తామని చెప్పేసి మళ్ళా మాయ మాటలు చెప్పి మాట మార్చి ప్రజలను ఏమార్చి అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, మహాలక్ష్మి స్కీమ్ లేదు, రైతులకు బోనస్ లేదు. అదే విధంగా మరి ఆరు గ్యారంటీలో గ్యారంటీయే లేకుండా పోయింది. గ్యారంటీ లేదు, డిక్లరేషన్ లేదు, హామీలు లేవు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులైనప్పటికీ కూడా ఇప్పటికీ ఒక్క హామీ నెరవేర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. డిక్లరేషన్లు అయిపోయినాయి, వాళ్ళు ఒక్క డిక్లరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అరాచకాలు.